జగన్ సారథ్యంలో రాబోయే ఎన్నికలకు సమాయత్తం చేయడానికి సిద్ధం అనే కార్యక్రమాన్ని చేపట్టనున్నారని Jakkampudi Raja తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి సభను నిర్వహించబోతున్నామని అన్నారు. మండల రాష్ట్ర కమిటీలు, అన్ని సొసైటీలు చెలో సిద్ధం సభకు సిద్ధంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. గ్రామస్థాయిలో ఐదు వందల యాభై సర్వీసులు ఏర్పాటు చేసిన ఘనత వైసీపీదేనని Jakkampudi Raja తెలిపారు.
ప్రజలు ఈయన్ని మరొకసారి చేత్కరించడానికి, ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలకి మూత వేయడానికి, సైకిల్ని పూర్తిగా షెడ్డులో పెట్టడానికి ప్రజలు మరి అందరూ కూడా సమాయత్తం అవుతున్నారనేటువంటి విషయాన్ని గ్రహించే ఈవేళ ఓ పక్కనేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర కాలు పట్టుకుంటాడు, మరో పక్కన బీజే బీజేపీ వాళ్ళతో తెర వెనక రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, మరో పక్కన ఏదో రకంగా పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి ఆయనకి ఏదో రకంగా మభ్యపెట్టి ఆయనతో కూడా ఈవేళ ఒక అనైతిక పొత్తుతో ప్రజల్లోకి వెళ్ళి ఏదో రకంగా నాలుగు పార్టీలు కలిపేస్తే ప్రజలు మనల్ని మళ్ళీ అవకాశం ఇస్తారేమో అనేటువంటి ఒక అమాయకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈవేళ ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది కలిసినా సింగిల్ సింహం సింగిల్గానే వస్తుంది సింహం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరిగానే పోటీ చేస్తున్నాం. ఈవేళ మా పార్టీ, మా ప్రభుత్వం, మేము ప్రజలకు చేసినటువంటి మంచిని నమ్మి ప్రజలు మాకు మళ్ళీ అవకాశం ఇస్తారనేటువంటి దృఢమైన విశ్వాసంతో ఈవేళ.